హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ఈరోజు నేను చేను దగ్గరికి అయితే రావడం జరిగింది. నేను మిరప ఎక్కడ వేస్తున్నాను ఏంది అనేది చూపించడానికి అయితే కనుక ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏం పంటలు వేస్తున్నాను అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు అయితే చూపించడం జరుగుతుంది. సో క్లైమేట్ చూడండి ఎంత బాగుందో నా బ్యాక్గ్రౌండ్లో అయితే కనుక. సో ఇప్పుడు నేను మొన్న లాస్ట్ ఇయర్ వేసింది దాంట్లో నేను ఇటు సైడ్ వచ్చేసరికి మొక్కజొన్న వేయడం జరుగుతుంది. యువతల పక్కన ఇది ఒక రెండు రెండున్నర ఎకరాల వరకు కూడా మిరప వేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు వచ్చేసరికి ఇక్కడే పక్కనే ఉన్న ఈ తాటి చెట్టు ఉంది కదా, ఈ తాటి చెట్టు చేలో ఇక్కడ కూడా మేము మిరప వేస్తున్నాం అనమాట. సారీ, మిరప కాదు, మొక్కజొన్న వేస్తున్నాము. యాక్చువల్గా ఇది వేద్దాం అనుకున్నాము ఈ చేను మిరప, ఇక్కడ బోరు దగ్గర కదా అని చెప్పి ఇది కూడా మిరప వేద్దాం అనుకున్నాం. కానీ ఈ చేను అయితే మిరప అయితే వేయడం లేదు. సో ఇది మొక్కజొన్న వేస్తున్నాము, ఇదైతే మొక్కజొన్న వేస్తున్నాము. సో ఏదైతే మనం ఆ తాటి చెట్టు ఉంది కదా, ఆ తాటి చెట్టు చేను లాస్ట్ ఇయర్ వేసిన దాంట్లో సగం మళ్ళీ మిరప వేయడం జరుగుతుంది, సగం మొక్కజొన్న వేయడం జరుగుతుంది. దాని పక్కనే అవతల ఇంకొక తాటి చెట్టు మీకు కనిపిస్తుంది కదా, ఆ తాటి చెట్టు చేలోనేమో అదొక నాలుగు ఎకరాల చిల్లర అనమాట. సో అది కూడా అదేమో పత్తి వేయడం జరుగుతుంది. సో ఇదండి. సో ఇదైతే కనుక నేల ఎలా ఉంది ఏంది అనేది మీకు కంప్లీట్గా మీకు అయితే కనుక ఈ వీడియోలో చూపిస్తాను. మొక్కజొన్నకి వేయడానికి ముందు ఎద పెడుతున్నారు అనమాట మిషన్ గొర్రెతో. అది ఎలా పెడుతున్నారు ఏంటిది అనేది కూడా మీకు చూపిస్తాను. దాంతోపాటు డ్రోన్ వ్యూ కూడా చూపిస్తాను. డ్రోన్ ఎలా వ్యూలో ఎలా కనపడుతుంది ఏంటిది అనేది కూడా మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి బోర్ అండి ఇది. సో ఇది మా బోర్ అనమాట. సో దాంతోపాటు ఇంకొక బోర్ కూడా ఉంది ఇదే చేలో. సో ఆ చివరన రెండు బోర్లు అనమాట. ఇదైతే కనుక రెండించులు వస్తుంది, అది ఇంచున్నరే వస్తుంది అనమాట అది. సో ఇదండి ఓవరాల్గా అయితే కనుక మీకు కనిపిస్తుంది కదా, ఇది రోడ్డు. సో దాని తర్వాత ఇది లాస్ట్ ఇయర్ వేసిన మనం మిరప తోటది చేను, తాటి చెట్టు చేను. ఈ తాటి చెట్టు ఉన్నది మొక్కజొన్న వేస్తున్నాం, ఓకేనా. ఆ పక్కన ఆ తాటి చెట్టు ఉన్నది, ఆ తాటి చెట్టు ఉన్నది మీకు చూపిస్తాను. అదేమో అది కూడా మా పత్తి పెడుతున్నాం అనమాట. సో ఇదండి మనం వేసేయి. సో అక్కడ కూడా ఇంకా చేలు ఉన్నాయి అక్కడ, అవేమో మొక్కజొన్న పెడుతున్నాం. ఈ సంవత్సరం ఎక్కువగా మొక్కజొన్న పెట్టడం అయితే జరుగుతుంది. సో పత్తి పెట్టకపోవడానికి రీజన్ వచ్చేసరికి ఎక్కువగా వర్షాలు ఉంటాయి, పుచ్చు వచ్చిందంటే కూలీలకు సరిపోతూ ఉంటుంది, కలుపులు ఎక్కువగా ఉంటా ఉంటాయి అని చెప్పి కలుపుల సమస్య వల్ల మేము మొక్కజొన్నకైతే కనుక వెళ్ళడం అయితే జరుగుతుంది. పత్తి అనేది ఓన్లీ ఒక నాలుగు ఎకరాలకే మేమైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. మిగతాది దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా మొక్కజొన్న సాగు చేయడం జరుగుతుంది. ఒక ఐదు ఎకరాల వరకు కూడా మిరప అయితే కనుక సాగు చేయడం జరుగుతుంది. సో మీకు అది చూపిస్తాను ఎలా అనేది ఒకసారి చూడండి, మీకు కూడా ఖాళీగా టైం పాస్ అవుతూ ఉంటుంది కొంచెం. సో ఇప్పుడు ఇది పేపర్ వేసి వేద్దాం అనుకుంటున్నాం. ఏదైతే మనకి బ్యాక్గ్రౌండ్లో ఉందో ఈ చేను, ఈ బోరున్న చేను అయితే కనుక పేపర్ వేసి ట్రయల్ చూద్దాము ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం బాగుంది అంటే మనం కంప్లీట్గా పేపర్కి వెళ్ళిపోదాం. పేపర్ వల్ల ఏంటంటే మనకి కొంచెం గాలిదుమ్ములు వచ్చినప్పుడు పడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సమస్య అనేది ఎంతవరకు ఫేస్ చేస్తాం ఏంటిది అనేది క్లియర్గా మనం ఫీల్డ్లో దిగిన తర్వాత తెలుస్తుంది. కొన్ని ఏరియాలకి అంత గాలి తాకిడి తక్కువగా ఉంటుంది. అలాంటి ఏరియాల్లో కంప్లీట్గా మనకి పేపర్ వేసుకుంటున్నారు. సో చూద్దాము, ఈ రెండు ఎకరాలు వేసి బాగుందంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఎన్ని ఎకరాలు సాగు చేసినా కానీ కంప్లీట్గా నేల మీద పేపర్ మీద వేసుకోవచ్చు. సో అలా వల్ల ఏంటంటే కూలీల సమస్య అనేది తగ్గుతూ ఉంటుంది, మందు కట్టలు తగ్గుతా ఖర్చు తగ్గుతూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఒక స్ప్రేయింగ్ల గురించి కనుక మనం కొద్ది కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మిరప అనేది పండించుకోవాలనేది మా ఉద్దేశం అనమాట. సో ఇదండి, ట్రాక్టర్ అయితే కనుక మందు ఎద పెడుతుంది, అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు ఒక క్లా కామెంట్స్ ద్వారా కామెంట్ చేయండి, నేను దానికైతే కనుక మళ్ళీ ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇదైతే పిల్లి బెసలు అయితే చల్లట్లేదు, పిల్లి బెసలు అయితే తీసుకొచ్చాము. ఏదైతే లాస్ట్ ఇయర్ వేసింది చల్లుతాము, ఎందుకంటే ఇది పేపర్ వేయాలి, కొంచెం టైం అనేది అంత లేదు కదా అని చెప్పి అనుకుంటున్నాము. సో దాని గురించి కూడా వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది, ఒకసారి చూడండి. సో ఇప్పుడైతే ఇది చూపిస్తాను, డ్రోన్ వ్యూ కూడా ఒకసారి చూడండి. ఓకేనా? Thank you, bye bye.
చదివి.
D A P అని యూరియానా?
తాట మీద కూర్చుంటావా?
కూర్చోబెట్టు.
డ్రోన్ తెచ్చువా?
దీంతో మందు పోస్తున్నారు, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఇలా చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఆ చైన్ తిరిగిన దాన్ని బట్టి మందు అనేది అవుతూ ఉంటుంది.
మా భూమి అయితే ఉరికి వస్తూ ఉంది చేనుకి వెళ్తా అంటే. ఇదంతా కూడా మందు అది పడుతున్నాం అనమాట. ఇది మొక్కజొన్న వేయడానికి మిషన్ గొర్రెతో మందు అనేది భూమిలో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే గాలిలో ఎవాపరేట్ అయిపోకుండా తేమ సరిపోయినా సరిపోకపోయినా కానీ మనకి కంప్లీట్గా భూమిలోనే ఉండడం జరుగుతుంది. అదే మనం పైనుంచి చల్లినప్పుడు ఈ లోపు తోలే లోపు కానీ ఇది కానీ గాల్లో ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది, వేస్టేజ్ అనేది ఉండదు అనమాట. సో దాంతోపాటు పొలం కూడా నీట్గా వస్తుంది. దాంతోపాటు మొక్క కూడా హెల్తీగా త్వరగా తీసుకోవడానికి కూడా ఎక్కువగా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. సో పైనుంచి ఇచ్చేదానికంటే కూడా ఇలా ఇవ్వడం వల్ల చాలా మీరు రెండు కట్టల మందు పెట్టినా కానీ నాలుగు కట్టల బలంతో సమానం ఇలా చేయడం వల్ల. సో ఇదంతా కూడా పైన చూడండి, ఇదంతా కూడా పక్కన పొలాలు అనమాట, మా పొలం పక్కన. సో మీరు గమనించుకున్నట్లయితే ఇటు సైడ్ చూసుకుంటే ఇదంతా కూడా మట్టి రోడ్డు అండి. ఈ సైడ్లో కనపడుతుంది చూడండి ఈ చెట్లు, దీని పక్కన ఈ కరెంట్ పోల్ పక్కన. ఇప్పుడు ఆ రెడ్ మార్క్ కనపడిందేమో ఇక్కడ, అది అది మొక్కజొన్న వేయాలి. సో అదేం తోలలేదు కాబట్టి అలా తెల్లగా కనిపిస్తుంది. సో దాని తర్వాత పైన చూడండి, పైన లాస్ట్ ఇయర్ మిరపేసాము, మళ్ళీ ఇటు సైడు మళ్ళీ కూడా ఈ సంవత్సరం మళ్ళీ కూడా అది మిరపేస్తాం, రెడ్ మార్క్ పట్టింది. సో దాంతోపాటు వచ్చేసరికి ఇదేమో పత్తి వేస్తున్నామండి. ఇప్పుడు చూపించే చేను పత్తి వేయడం జరుగుతుంది.
సో డ్రోన్లో చూడండి, తోలకపోవడం వల్ల అదంతా కూడా అలా తెల్లగా కనపడుతుంది అనమాట. సో వర్షం అయితే లేదు ప్రజెంట్. సో వర్షం కోసం వెయిటింగ్. వర్షం పడితే కనుక ఇమీడియట్గా ఇక మొక్కజొన్నగా పత్తి వేయడం అయితే జరుగుతుంది. సో నారు ఎలా పెంచాలి ఏంటిది అనేది కూడా నేను మీకు క్లియర్గా వీడియో చేస్తానండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఏ వీడియోలు కావాలనేది దాని మీద మీరు చేయండి. ప్రతిరోజు ఇంకా వీడియో చేయడానికైతే కనుక ప్రయత్నిస్తూ ఉంటాను. సో ఇదండి యువతల ఖాళీగా తోలంది మేము మిరపేయడానికి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇది మూల అయితే కనుక తోలడం అయితే మేము మందు ఎదబెట్టడం అయితే జరుగుతుంది. సో ఇదివరకు మిషన్ గొర్రె లేనప్పుడు మనుషులతో పెట్టించేవాళ్ళం. సో ఇప్పుడు వాళ్ళిద్దరు మనుషులు పిలవాలంటే దాదాపు ఒక్కొక్కరికి ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఒక పద్నాలుగు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చిద్ది. మళ్ళీ డ్రైవర్కి దాదాపు ఒక రెండు వేల రూపాయలు బండి వెళ్ళిందంటే బయటికి ఖర్చు వస్తుంది ఆయిల్ కాకుండా. సో అదంతా లేకుండా ఇదైతే కనుక మాకైతే కనుక బాగుంది. మొక్కజొన్నకు కూడా మేము ఇదే వాడతాం, మనుషుల కంటే కూడా ఇదే వాడతాం. ఈ గొర్రె వాడితే ఏంటంటే ఖర్చు ఆయిల్ పోసుకొని వెళ్ళి డ్రైవర్ ఒక్కడు వేసుకొని రాగలిగే సామర్థ్యం ఉంది. సో అదే మనుషులతో అయితే ఎకరానికి పదిహేను వందలు పదహారు వందల రూపాయలు ఒక ఎకరానికి అడుగుతూ ఉంటారు. సో దాంతోపాటు రెండు సార్లు దోలాల్సి వస్తుందని చెప్పి మేము ఇదే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇదండి ఓవరాల్గా అయితే డ్రోన్ వ్యూ అయితే కనుక ఇలా ఉండడం అయితే జరిగింది. సో మళ్ళీ మందు కూడా చాలా లోతుగా పెడుతున్నాడు అనమాట. ఇంత లోతు బాడిగలు బాడిగ ట్రాక్టర్లు పిలిస్తే కనుక ఇంత లోతుగా అయితే తోలరు అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత పాదాలు ఎంత లోతుగా వెళ్ళిపోయినాయో మీరు గమనించుకోవచ్చు గొర్రెకి. ఈ మిషన్ గొర్రె కూడా కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో బండి మీద కూడా మరీ ఎక్కువ లోతు పెడితే లోడ్ పడుతుంది అనమాట. మనకి ప్లవ్ కంటే కూడా ఎక్కువగా మనకి లోడ్ పడుతుంది, చాలా బరువుగా ఉంటుంది అనమాట మిషన్ గొర్రె కూడా. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో ఇది అయిపోగానే ఇంకా వర్షం పడితే ఇంకా మేము మొక్కజొన్న అయితే వేస్తాం అనమాట. ఇది అంతకుముందు అది టాప్ అయితే కట్టించలేదు, సో ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి అని చెప్పి టాప్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదండి ఓవరాల్గా అయితే. సో మేమైతే కనుక ఇలానే తోలడం అయితే జరుగుతూ ఉంటుంది. దుక్కిదున్ని గొర్రెదోలి
నొక్కు గట్టిగా మొలవాలి.
మేము పొలాన్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. సో మీరు కూడా ఇలానే చేస్తారా? మీకేమన్నా వేరే ఇంకేదన్నా యూజ్ చేస్తారా?
నొక్కు గట్టిగా ఇంకా
మందు ఎదబెడతారా మీ సైడ్ అనేది కూడా మీరైతే కామెంట్ అయితే చేయండి నాకు ఒకసారి. ప్రతి మీ ఏరియా పేరు కూడా ఒకసారి నాకైతే కామెంట్ చేయండి, ఎందుకంటే ఏ ఏరియా ఎట్లా ఉంది అనేది కూడా నాకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట.
నొక్క లోపలికి.
సో చూడండి, ఇది తోలకపోవడం వల్ల తెల్లగా కనపడుతుంది. ఏదైతే తోలలేదో ఆ పొలం అంతా. ఇంటి దగ్గర కూడా రోడ్డు వేస్తున్నారు. ఇది మా ఇంటి వెనకమాలే. ఇంత మామిడి తోట వేయాలి. ఇప్పుడు మనం తోలుతాం అనమాట. ఇది అప్పుడప్పుడు ఎద కూడా వేస్తుంటాం మొక్కజొన్న. అవి తొమ్మిది బాక్సులు ఉంటాయి అనమాట. ఆ బాక్సుల్లో మొక్కజొన్న పోస్తారు. మొక్కజొన్న పోతే ఇంకా అలానే మనుషులు వేసినట్టు వస్తుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ వస్తే కనుక చాలా మంచిగా వేయచ్చు. సరిగ్గా అడ్జస్ట్మెంట్ రాకపోతే కనుక చాలా ఇబ్బంది అనమాట. అది గొర్రు కూడా మిషన్ గొర్రు బరువు పడిద్ది అనమాట. బండి ఇంజన్కి కూడా ఎక్కువ ఎక్కువ లోతు వేస్తే కనుక బాగా లోడ్ పడుతూ ఉంటుంది. సో పదులు లేనప్పుడు అయితే చాలా ఇబ్బంది అనమాట. లోతు వేయాలి, లోతు వేయకపోతే మొలవదు, బండికి లోడ్ పడుతూ ఉంటుంది, పొలం అవ్వదు అనమాట. మొక్కజొన్న అయితే ఇరవై రెండు ఇంచులకి ఒకటి లెక్క తీసుకొని మొత్తం ఐ ఐదు ఐదు సార్లు వస్తాయండి ఆ మిషన్ గొర్రెలు. ఐదు పోసేసి మిగతా నాలుగు వదిలేస్తాం అనమాట. ఓకేనా.